అదేవిధంగా.
నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడిన చిగురు రాలకుండునా.
ఈ యొక్క స్కీమ్, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ని ఏ విధంగా వాళ్ళు యూటిలైజ్ చేసుకొని వాళ్ళ యొక్క ఎంటర్ప్రెన్యూర్షిప్ ని పెంచుకోవచ్చో వాటన్నిటిని కూడా ఈరోజు మనకు చీఫ్ గెస్ట్ గారు వివరంగా వివరిస్తారు.
నమస్కారం. పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఐటీఐ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఈ స్కీమ్స్కి మిడిల్ ఏజ్ దాకా ఏజ్ లిమిట్ లేదు. ఐదు కోట్ల యాభై లక్షల బడ్జెట్ ఉంది. మీరు స్వాతంత్రంగా సెల్ఫ్ రిలయన్స్ అంటారు. మీరు ఏదైనా చిన్న చిన్న యూనిట్లు పెట్టుకోండి, ఒక ఐదుగురికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి. సో that అందరికీ డిస్టిక్లో అన్ఎంప్లాయ్మెంట్ అనేది కనపడకూడదు. ఉమెన్లో కానీ, ఎస్సీ ఎస్టీలో కానీ, ఓసీలో కానీ, బీసీసీలో కానీ, మైనార్టీస్లో కానీ ఇక్కడ నిరుద్యోగం ఉంది అనే మాట రాకూడదు. నిరుద్యోగ సమస్య తీరాలంటే ప్రైవేట్ సెక్టర్, దానిలో ఈ మైక్రో సూక్ష్మ మధ్య తరగతి పరిశ్రమలు రావాల్సిందే. Employment percentage twenty twenty five బిలోకి రావాలి. ఇది అందరూ వాడుకోండి. ప్రతి చిన్నదైనా పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షల వరకు ఉంది. తర్వాత పెద్ద ఇండస్ట్రీ అయితే మూడు కోట్ల వరకు ఉంది, పది కోట్ల వరకు ఉంది. డైరెక్టర్ గారు ఫార్వర్డ్ చేస్తే అక్కడ నుంచి శాంక్షన్ వస్తుంది. మనకుంది మ్యాంగో పల్పు ఇండస్ట్రీ తక్కువ ఉంది ఇక్కడ డ్రా చేసేది, అది పెట్టుకోండి. టమాటా గురించి చెప్పారు, ఫుడ్ ప్రాసెసింగ్లో టమాటా మనకు ప్రొడక్షన్ ఉంది, అది ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకోవచ్చు. డైరీకి ఉంది, పౌల్ట్రీకి ఉంది, హోటల్స్ పెట్టుకోవచ్చు. మన దాబాలు పెడతారు కదా, హోటల్స్ పెట్టుకోవచ్చు. మీ జీవనోపాధికి మీది ఇంట్రెస్ట్ ఉంటే అన్నీ పెట్టుకోవచ్చు. పది మందికి ఉద్యోగం కల్పించవచ్చు, మనం కూడా సుఖంగా బతకవచ్చు.
నమస్కారం. మన ఎంపీ గారికి, వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారం, సభకు వచ్చిన వాళ్ళందరికీ కూడా.
నేను అదే అంటే ఇదివరకు ఎల్డిఎం గారు చెప్పినట్టు మన ప్రావీణ్యం దేంట్లో ఉంది, మన చుట్టుపక్కల ఎంతమంది ఆ విషయం ఆ ప్రావీణ్యం గల వ్యక్తులు ఉన్నారు, అందరూ ఒక క్లస్టర్గా ఫామ్ అయ్యి చేయగలిగితే ఇంకా మంచి బిజినెస్ వస్తుంది. ప్లస్ మీకు సబ్సిడీ వస్తుంది కదా అని దాన్ని జస్ట్ సబ్సిడీ తీసుకొని వదిలేయకుండా మనకు అది ఒక సపోర్ట్ లాగా తీసుకొని మనం ఎదగడానికి ప్రయత్నించాలి. అంటే మనం మనకు వచ్చిన దాన్ని మన పెట్టుబడిని కరెక్ట్గా క్యాల్కులేట్ చేసుకొని దానికి తగినట్టే మనం పెట్టుబడి కూడా పెట్టాలి. లైక్ ఇది వరకు అంటే మనకు మార్కెట్లో ఎలా ఉంది, ఎంత రేట్ ఉంది అని తెలుసుకోవడానికి మనం అన్ని స్మార్ట్ ఫోన్లో చూసుకోవచ్చు. అంటే నేను చూస్తున్నాను చాలా మంది స్మార్ట్ ఫోన్లో వీడియోలు తీస్తున్నారు, చాలా మంది దగ్గర మొబైల్స్ ఉన్నాయి, యువత ఉన్నారు, అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు. సో దాన్నే మనం అంటే మొబైల్ ఫోన్లోనే ఏది ఏది అంటే అంటే బెస్ట్ ప్రాక్టీసెస్ ఏంటంటే ఎలా చేస్తే మనకు మంచి ఉత్పత్తి వస్తుంది, ఎలా చేస్తే మనకు మార్కెట్లో ఎక్కువ ధర పలుకుతుంది, ఇలాంటివన్నీ మనం అందులో చూసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ట్రైనింగ్ కండక్ట్ చేస్తాము, ట్రైనింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి, డౌట్స్ ఉన్న చిన్న చిన్న విషయాలంటే మీరు మళ్ళీ ఇంకెవరినో అడగాల్సిన అవసరం లేదు. మన దగ్గర కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can contact. అవగాహన కూడా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా తెలియపరచడం అవసరం.
M P sir has invited me through our Ministry of M S M E. He has, uh, he has shown lot of interest to ground thousands of M S M E unit in this district. We have discussed in morning to ground at least around some more than five thousand P M E G P units and have a some around five to six Spoorthi clusters. Not only that, there are remaining so many social sector schemes also with us, like Kumbhar Sashaktikaran scheme, wherein we will be providing these pottery wheels, we will give a training.
ముఖ్యంగా మనము ఈ పిఎంఈజీపీ మీకు అందరికీ కూడా తెలుసు. ఇది మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఎంతో అంటే ప్రతి ఒక్క ఎస్హెచ్జి మహిళ, ప్రతి ఒక్క ఎంటర్ప్రెన్యూర్స్ జెంట్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఈవెన్ ఒకవేళ వాళ్ళ దగ్గర ఎఫ్పిఓస్ కానీ లేకపోతే సమ్ అదర్ బాడీస్ ఏదైనా ఫామ్ అయినా కూడా, ఎన్జిఓస్ కానీ ఒక కాంగ్రిగేట్ బాడీ ఏదైనా ఫామ్ అయినా వాళ్ళు కూడా ఈ పిఎంఈజీపీ అన్న స్కీమ్ ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్ లో లక్ష రూపాయల నుంచి పది కోట్ల వరకు కూడా మనము పెట్టుకోవచ్చు. దీనికి డిపిఆర్ ఒకటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదే విధంగా ముప్పై ఐదు పర్సెంట్ మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కూడా.
ఈ పిఎంఈజీపీ ప్రోగ్రామ్ కింద మీరు లోన్ తీసుకోవచ్చు. మనకి ఉదయం లేచినప్పటి నుంచి మీరు పాల దగ్గర నుంచి పికిల్ మేకింగ్, ఏమన్నా ఇంకా వడియాలు, ఇంకా మీ ఇంట్లో చిక్కీస్, ఇవన్నిటి కూడా దీంట్లో అర్హమైనవన్నీ ఉన్నాయి. మీరు చేసే ప్రతి యాక్టివిటీ కూడా దీంట్లోకి ఎలిజిబిలిటీ వస్తుంది. మీరు ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ముందు మీరు ఏ పనిలో మీకు ప్రావీణ్యం ఉంది అది మీరు ఫస్ట్ గుర్తు పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఈ ప్రోడక్ట్ మనం చేస్తే మనకి మార్కెటింగ్ ఉందా లేదా, మనకు ఆ ఊర్లో కొనుగోలు శక్తి ఉందా లేదా, అమ్మత మన మనం ఆ షాప్ పెడితే మనకి బిజినెస్ ఎలా జరుగుతుంది అంటే మార్కెట్ మార్కెట్ ఎలా ఉందనేది మీరు ఒక అవగాహన తెచ్చుకోవాలి. అమ్ముడు పోయిన తర్వాత మళ్ళీ మనకి ఇన్కమ్ రావాలి కదా.
ఊరికి అమ్మేస్తామంటే కుదరదు, అది తీసుకొని మనకి ఇన్కమ్ జనరేషన్ అవ్వాలి. కాబట్టి మనం ఎంత ప్రోడక్ట్ ప్రొడ్యూస్ చేస్తే మనకి ఎకనామికల్గా, మనకి ఆర్థికంగా మనకి ఇబ్బంది లేకుండా మనం అమ్మొచ్చు. అది తెలుసుకున్న తర్వాత నేను ఎంత యూనిట్ పెట్టాలి, ఒక లక్ష పెట్టాలా, రెండు లక్షలు పెట్టాలా, లేక పది లక్షలు పెట్టాలా, నా అనుభవం ఎంత, నేను ఎంత పెడితే నేను ఆ లోను కట్టుకోవాలి, అట్లాగే మన ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి. ఈ రెండు పాయింట్స్ సమతూకంలో ఉంటేనే మీ వ్యాపారం బాగా జరుగుతుంది.